హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజు అయితే మన లేడీస్కి యూజ్ఫుల్ అయ్యేటటువంటి ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. చాలా మంది ladies అయితే Gass stove ని అస్తమానం water పోసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటారు కదా. అలా water పోసుకొని మనం Gass stove ని అస్తమానం క్లీన్ చేసుకోవడం వల్ల మనం చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వచ్చిందండి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలా water పోసి క్లీన్ చేసుకోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది. ఇంకా అలాగే మన Gass stove ని, కౌంటర్ టాప్ ని జెమ్స్ ఫ్రీగా మంచి హైజీనిక్ గా ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా ఈ రోజు ఈ వీడియోలో మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఇంకొకసారి అయితే వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం Gass stove ని క్లీన్ చేసుకోవడానికి ముందుగా అయితే కౌంటర్ టాప్ మీద ఉన్నటువంటి ఏవైతే వస్తువులు ఉంటాయో అవన్నీ అయితే తీసైతే పక్కన పెట్టేసుకోవాలండి. అలా పక్కన పెట్టేసుకొని మనం క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం వల్ల మనకైతే ప్రాసెస్ అనేది చాలా ఈజీ అయితే అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి Gass stove మీద కానీ లేదంటే కౌంటర్ టాప్ మీద ఉన్నటువంటి ఫుడ్ పార్టికల్స్ అన్ని అయితే మనం ఇలా ఒక వైపు వైపు కానీ లేదంటే ఒక టిష్యూ కానీ తీసేసుకొని ఇట్లా మొత్తం అయితే ఫుడ్ పార్టికల్స్ అన్ని అయితే రిమూవ్ చేసుకోవాలండి. లేదంటే ఒక నాప్కిన్ సాయంత్రం మీకు ఏది అవైలబిలిటీ ఉంటే దాంతో అయితే ఈ ఫుడ్ పార్టికల్స్ అన్ని అయితే రిమూవ్ అయితే చేసేసుకోవాలి. ఇలా పక్కకైతే తీసేసుకొని మొత్తం క్లీన్ చేసుకోవడం వల్ల మనకి క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఇంకా ఫాస్ట్గా అయితే క్లీన్ అయితే అవుతుందండి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇందులో ఉన్నటువంటి మనకి ఈ కిచెన్లో ఉన్నటువంటి ఈ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఎక్కువ ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తుంటాం కదా, అదంతా క్లీన్ చేసుకోవడం కోసం అయితే ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇట్లా ఒక బౌల్ తీసేసుకొని అందులో అయితే కొంచెం వెనిగర్, కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసి రెండు రియాక్షన్ చూడండి. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మనం లిక్విడ్ కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకి కిచెన్లో ఉన్నటువంటి ఆ ఫుడ్ పార్టికల్స్, ఆ బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అదంతా అయితే మంచిగా అయితే క్లీన్ అయిపోయి ఆ బ్యాక్టీరియా ఫంగస్ అనేది చచ్చిపోయే అవకాశం అయితే ఉందండి. అందుకని చెప్పేసి ఈ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇంకా అందులో ఒకటి డిప్ చేసుకోండి. ఇట్లా వైపు ఒకటి తీసేసుకొని డిప్ చేసుకొని ఇంకా ఈ Gass stove మీద, ఈ కౌంటర్ టాప్ మీద, లేదంటే ఆ గ్యాస్ బ్యాక్ సైడ్ ఉంది కదా ఆ టైల్స్ మీద మొత్తం అయితే ఇట్లా అయితే అప్లై చేసేసుకోవాలండి. ఫస్ట్ చూస్తున్నారు కదా, ఇట్లా బౌల్లో అయితే ఒక్కోసారి అయితే డిప్ చేసుకుంటూ ఇంకా ఆ లిక్విడ్ని మనం అయితే ఇట్లా మొత్తం అప్లై చేసుకోవడం వల్ల ఈ కిచెన్లో ఉన్నటువంటి మన ఫుడ్ ప్రిపేర్ చేస్తాం కదా, ఆ ఫుడ్ అయితే అక్కడ ఇక్కడ చింది అట్లా పడిపోతూ ఉంటుంది కదా, అట్లా పడిపోయినటువంటి ఆ ఫుడ్ అనేది మనమైతే చూసుకోము కదా, ఎక్కువ ఫంగస్ బ్యాక్టీరియా అనేది ఫామ్ అయ్యే అవకాశం ఉందండి. ఇంకా అట్లా కిచెన్లో అట్లా బ్యాక్టీరియా ఫంగస్ ఫామ్ అవ్వకుండా ఉండాలంటే ఇట్లయితే మంచిగా హైజీనిక్ అయితే మనం ఎప్పటికప్పుడు అయితే Gass stove ని, కౌంటర్ టాప్ని అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇట్లా స్పాంజ్ వైప్ అయితే ఒకటి తీసుకోండి. ఎందుకంటే ఎక్కువ మంది గ్లాసే యూజ్ చేస్తూ ఉంటారు కదా స్టవ్ అనేది. అప్పుడు మనం ఆ గ్రీన్ వైపు ఉంటుంది కదా, దాని వైపు కనుక మనం క్లీన్ చేసినట్లయితే మనకి స్క్రాచ్ మార్క్స్ అనేది పడుతు గీతలు అయితే పడుతూ ఉంటాయండి. అందుకని చెప్పేసి అలా స్పాంజ్ సైడ్ ఉంది కదా, అటు వైపు అయితే మనం ఈజీగా క్లీన్ చేసుకుంటే Gass stove అయితే నీట్గా అయితే ఉంటుంది, గీతలు పడకుండా అయితే ఉంటుందండి. ఇంకా మధ్యలో మిడిల్లో గ్లాస్ ఉంది కదా, దాని వైపు అయితే మన గ్రీన్ కలర్ దాని వైపు అయితే నీట్ క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ కొంచెం అనేది మాడిపోయినట్టు అట్లా పాలు అట్లా పొంగిపోయి ఉంటాయి కదా, అది కొంచెం ఈజీగా క్లీన్ అవ్వాలంటే మనకి ఆ గ్రీన్ సైడ్ ఉంటుంది కదా, అటు సైడ్ అయితే ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇంకా ఇలా మొత్తం అయితే మనం ఇలా లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ సహాయంతో అయితే ఏదైతే లిక్విడ్ అదైతే మనం ఏదైతే యూజ్ చేస్తూ ఉంటామో ఇంకా దాంతో అయితే ఇట్లా మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చాలా మంది చేసే మిస్టేక్ అయితే ఇట్లా వాటర్ తీసేసుకొని మొత్తం ఇట్లా పోసేసి ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది క్లీనింగ్ ప్రాసెస్ అని చెప్పేసి చాలా మంది ఇలా వాటర్ ఎక్కువగా పోసేసి క్లీన్ చేసుకుంటూ ఉంటారండి.
ఇలా మనం గ్యాస్ స్టవ్ని అస్తమాన వాటర్ పోసుకొని కడుక్కోవడం వల్ల ఆ వాటర్ అనేది ఇక్కడ బర్నర్స్ దగ్గరికి కానీ లేదంటే ఇక్కడ నాబ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాయండి. అలా ఎక్కువ మనం వాటర్ పోసి కడగడం వల్ల ఆ నాబ్స్ దగ్గర ఒక గ్రీజ్ లాంటి పదార్థం అయితే ఉంటుందండి. అదైతే మనం ఎక్కువ ఇట్లా కడుగుతూ ఉండడం వల్ల అది కరిగిపోతూ ఉంటుంది. అలా కరిగిపోవడం వల్ల మన గ్యాస్ అయితే లీక్ అవుతుందండి ఎక్కువగా. అలా లీక్ అవ్వడమే కాకుండా ఇక్కడ మనకి నాబ్స్ దగ్గర ఉంది చూసారు, అక్కడైతే ఇట్లా మన అగ్గిపుల్ల అయితే ముట్టించినట్లయితే అక్కడ మంట కూడా అయితే వస్తుందండి. నాకు ఈ విషయం అయితే గ్యాస్ రిపేర్ అతను అయితే ఒకసారి అయితే వచ్చి చూసి చెప్పారండి. అందుకని చెప్పేసి నేను మీకు ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మనకు నాకు ఆ గ్యాస్ అతను అయితే ఏం చెప్పారంటే, మనం రెగ్యులర్గా మనం ఎలా అయితే స్నానం చేస్తామో అట్లా గ్యాస్ స్టవ్కి ఎప్పటికీ వాటర్ పోసి స్నానం అయితే చేపించకూడదండి, ఇలా మామూలు తుడిచేసుకోవాలి అని చెప్పి చెప్పారండి. అప్పటి నుంచి అయితే నేనైతే ఇలా ఇంక ఇలా టిష్యూస్ ఉంటాయి కదా, ఇలా వైప్స్ కానీ లేదంటే మనకు బయట మార్కెట్లో స్కాచ్ స్పాంజ్ వైప్స్ అయితే దొరుకుతాయండి. వాటి సహాయంతో ఇట్లా ఒక బౌల్లో వాటర్ అయితే తీసేసుకొని ఇలా వాటర్లో డిప్ చేసుకుంటూ ఇట్లా అయితే మనం ఇలా క్లీన్ చేసుకోవాలండి. మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, ఇట్లా అయితే స్క్రబ్ చేసుకున్న తర్వాత ఇంకా అదంతా ఇట్లా మనకి వాటర్లో డిప్ చేసుకుంటూ ఇలానే క్లీన్ చేసుకోవాలి. ఇలా డీప్ క్లీనింగ్ అయితే మంత్లీ వన్స్ అయితే చేసుకోవాలండి. ఇంకా రెగ్యులర్గా మనం క్లీన్ చేసుకునేదానికి అయితే మార్కెట్లో కూడా ఇట్లా మనకి స్ప్రేస్ అయితే దొరుకుతాయండి. ఆ స్ప్రే చేసేసుకుని గ్యాస్ స్టవ్ మీద కానీ కౌంటర్ టాప్ మీద కానీ ఇంకా బ్యాక్ సైడ్ టైల్స్ ఉంటాయి కదా వాటి మీద కూడా ఇంకా కొంచెం ఎంత జిడ్డు పట్టినా కానీ అవన్నీ అయితే ఇట్లా స్ప్రే చేసుకున్నట్లయితే స్ప్రే చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లా వదిలేసి ఇంకా నెక్స్ట్ మనం మామూలుగా ఏదైతే విమ్ లిక్విడ్ మనం ఏదైతే గిన్నెలకు వాటికంటూ యూజ్ చేస్తామో అదైతే వేసేసుకుని మంచిగా క్లీన్ అయితే చేసేసుకొని ఇంకా ఫైనల్గా అయితే మనం ఇట్లా వైప్స్ కానీ లేదంటే స్పాంజ్ వైప్స్తో కానీ వాటర్లో డిప్ చేసుకుంటూ మాత్రమే క్లీన్ చేసుకోవాలి. అంటే ఓన్లీ గ్యాస్ వైప్ గ్యాస్ స్టవ్ మాత్రమే. ఇంకా కింద స్టవ్ని అయితే కింద మనం కౌంటర్ టాప్ని అయితే వాటర్ పోసేసుకొని ఇట్లా అయితే కడిగేసుకోవచ్చు. కానీ ఓన్లీ గ్యాస్ స్టవ్ మాత్రం అట్లా వాటర్ పోసి స్నానం చేసినట్లయితే ఎప్పటికీ అయితే కడగద్దండి. అలా కడగడం వల్ల మనకి ప్రాబ్లం చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి. గ్యాస్ అయితే లీక్ అవుతూ ఉంటుంది. అదైతే మీరు అయితే అబ్జర్వ్ చేసుకోండి. నేను ఇంతకుముందు త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే మాకు మెయిడ్ ఉండే మెయిడ్ ఉండేదండి. తనైతే అట్లా కడిగిచ్చేదాన్ని, తనే కడిగేది. మగ్గులు మగ్గులు వాటర్ తీసేసుకొని అట్లయితే గ్యాస్ స్టవ్ మీద పోసి వాళ్ళకి చాలా పని అయితే చాలా ఈజీ అవుతుంది కదా వాటర్ పోసి కడగడం వల్ల. అందుకని చెప్పేసి వాళ్ళు ఎక్కువ వాటర్ పోసేసుకొని ఫాస్ట్గా అయితే పని అయిపోవాలని చెప్పేసి అట్లా కడిగేసుకుంటూ ఉండేవాళ్ళండి. ఇంకా అప్పటి నుంచి తనైతే నేను గ్యాస్ అయితే ముట్టుకొని ఇవ్వట్లేదు, ఓన్లీ గిన్నెలు తుమ్మేసి వెళ్ళిపోతుందండి. నేనైతే గ్యాస్ ఇంకా ఎప్పటి నుంచి గ్యాస్ స్టవ్ అయితే నేను క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. వాళ్ళైతే పని చాలా ఈజీ అవుతుంది అని చెప్పేసి అట్లా చేస్తూ ఉంటారు కదా. ఇంకా తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది మనమే కదా. అందుకని చెప్పేసి నేను అప్పటి నుంచి అయితే తననైతే ఇట్లా గ్యాస్ దగ్గరికి అయితే రానివ్వట్లేదండి. ఇంకా గ్యాస్ క్లీనింగ్ అయితే నేనే చూసుకుంటాను. ఇంకా ఇక్కడ బ్యాక్ సైడ్ టైల్స్ కానీ ఎంత మురికి పట్టినా కానీ ఇంకా ఇక్కడ కింద కౌంటర్ టాప్ కానీ ఇట్లా అయితే మొత్తం మనం ఇంకా ఇలా ఇలా ఒకటి తీసేసుకొని ఇది మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసుకోవచ్చు. అంటే ఇదంతా వాటర్ పోసేసుకొని నీట్గా అయితే కడుక్కొని ఎంత హైజీనిక్గా మనమైతే కిచెన్ టాప్ని అయితే మంచిగా అయితే మెయింటైన్ చేసుకోవచ్చు అండి. గ్యాస్ స్టవ్ను మాత్రం వాటర్ పోసుకొని ఎక్కువైతే కడుక్కోవద్దు. చూస్తున్నారు కదా, ఇదిగోండి. ఇంకా ఇట్లా అయితే మనం స్క్రబ్బర్ సహాయంతో మొత్తం అయితే ఇట్లా అయితే స్క్రబ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు అయితే అది అయితే వదిలేసుకొని ఇంక ఇట్లా వాటర్ పోసేసుకొని మనకి ఏదైతే టైల్స్ ఉన్నాయో ఆ టైల్స్ని కానీ కింద కౌంటర్ టాప్ని కానీ మొత్తం అయితే ఇంకా వాటర్తో అయితే ఇట్లా కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకున్న తర్వాత మనకు దీనికి కూడా మార్కెట్లో అయితే చిన్న వైప్స్ అయితే దొరుకుతాయండి. ఆ వైప్స్తో మొత్తం మనం వాటర్ అన్ని ఇట్లా లాగేసుకోవచ్చు. ఇంకా అలా లాగేసుకున్న తర్వాత మనం ఏదైనా ఇంకొక కాటన్ నాప్కిన్ కానీ ఏదైనా ఉంటుంది కదా, దాని సహాయంతో మొత్తం అయితే ఈ తడంతా పోయేటట్టు అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటే మనం మంత్లీ వన్స్ అయితే ఇట్లా డీప్ క్లీనింగ్ చేసుకోవచ్చు. లేదంటే డైలీ వన్స్ అయితే ఇంకా అలా స్ప్రే చేసుకొని డైరెక్ట్గా ఎప్పటికప్పుడు అయితే ఇంకా Gass stove మీద అయితే కొంచెం ఎప్పటికప్పుడు ఆయిల్ పడ్డా పాలు పొంగిపోయిన అప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకోవడం వల్ల మన పని అయితే చాలా ఈజీ అవుతుందండి. మళ్ళీ అది ఎండి కనుక పోయినట్లయితే ఇంకా పని అయితే చాలా లేట్ అవుతుంది, చాలా ఎక్కువ టైం కూడా తీసుకుంటుందండి. ఇంకా ఇలా హైజీనిక్గా ఈ టిప్స్ పా పాటిస్తూ ఇలా హైజీనిక్గా మంచిగా జెమ్స్ ఫ్రీ అయినటువంటి కౌంటర్ టాప్ని, కిచెన్ని మనం ఈజీగా అయితే క్లీన్ అయితే చేసుకోవచ్చండి. I hope this video, ఈ వీడియో మీకు లేడీస్కి ఎంతో యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఎంతో కొంత యూజ్ఫుల్ కనుక అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. అలానే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఓకే అండి, అంటిల్ then keep watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్.